Telugu చిత్ర పరిశ్రమలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి తనదైన స్టైల్లో సినిమాలు చేస్తూ చాలా తక్కువ టైంలోనే స్టార్డమ్ ని సొంతం చేసుకున్నారు క్రేజీ హీరో vijay deverakonda. ఆరంభంలో వరుస హిట్లు కొట్టినటువంటి మన విజయ్ కొంతకాలంగా ఎందుకో విజయాలకి దూరంగా ఉన్నారు. అయినా ఏమాత్రం తగ్గకుండా సినిమాలు చేసుకుంటూ వెళుతున్నారు. అయితే vijay deverakonda ఈ ఏడాదిలోనే the family star అనేటువంటి సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. ఇది అంచనాలని అందుకోలేకపోయింది. ఫలితంగా కలెక్షన్స్ లాభట్టలేక డిజాస్టర్ గా మిగిలింది. ఈ పరిస్థితుల్లో ఈ యంగ్ హీరో తన తదుపరి సినిమాపై ఫోకస్ చేస్తున్నారు. అందులో భాగంగా జెస్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరితో మూవీ చేస్తున్నారు. అయితే తాజాగా గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో vijay deverakonda చేసే సినిమాపై అంచనాలు హై రేంజ్ లో ఉన్నాయి. అందుకు తగ్గట్టు దీని నుంచి వదిలించినటువంటి పోస్టర్ పోలీస్ యూనిఫామ్ లో ఓ వ్యక్తి ముఖానికి ముసుగు ధరించి ఉండడం ఆసక్తిని రేకెత్తిస్తోంది. అదే సమయంలో దీనిపై అంచనాలు కూడా భారీ స్థాయిలో ఉన్నాయి. అందుకేమాత్రం తీసిపోని విధంగా దీన్ని తీస్తున్నారు. విభిన్నమైన కాన్సెప్ట్ తో ఎంతో ప్రతిష్టాత్మకంగా రాబోతున్న ఈ సినిమాలో విజయ్తో పాటు పలు సినీ ప్రముఖులకు చెందిన ఎంతో మంది భాగం కాబోతున్నట్టు వార్తలు వస్తోంది. కానీ ఇప్పటి వరకు ఎవరి పేరు కూడా బయటకు రాలేదు. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాలో టాలీవుడ్ స్టార్ హీరో ఎన్టీఆర్ కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. క్రేజీ యాక్షన్ తో రూపొందుతున్న ఈ సినిమాలో హీరో vijay deverakonda క్యారెక్టర్ ని ఎలివేట్ చేసేలా young tiger N T R voice over ఇస్తారట. వాస్తవానికి ఇందుకోసం చాలా మంది అనుకున్న తారక్ గొంతైతేనే బాగా ఇంపాక్ట్ ఉంటుందని దర్శక నిర్మాతలు భావించినట్టుగా తెలుస్తోంది. దీనికి తోడు నాగవంశీ అడగడంతో ఎన్టీఆర్ వెంటనే ఒప్పుకున్నారట. యంగ్ టైగర్ వాయిస్ తో విజయ్ దేవరకొండను ఎలివేషన్ చేసేందుకు ఫ్యాన్స్ కూడా ఎక్సైట్ అవుతున్నారు. ఇదిలా ఉండగా స్పై థ్రిల్లర్ జానర్లో రాబోతున్న ఈ సినిమాని సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ ఫోర్ పతాకాలపై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. అలాగే ఈ చిత్రానికి కోలీవుడ్ సెన్సేషన్ అనిరుద్ రవిచందర్ మ్యూజిక్ అందిస్తున్నారు. ఇందులో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా నటిస్తున్నటువంటి సంగతి తెలిసిందే.